పాడి రైతులకు గోకులం షెడ్డు ఒక వరంగా రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 5 నెలల కాలంలో పాడి రైతులకు గోకులం షెడ్డు నిర్మించి ఇచ్చింది. పాడి రైతులకు ఈ అవకాశం ఎంతో ఊరటనిచ్చింది. బనగానపల్లె మండలం తిమ్మాపురం గ్రామంలో నూతనంగా నిర్మించిన గోకులం షెడ్డును రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ప్రారంభించారు. గత వైసీపీ ప్రభుత్వం పాడి పశువుల అభివృద్ధిని నిర్లక్ష్యం చేసిందని, టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన గోకులం షెడ్డుకు ఆ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని విమర్శించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పాడి రైతుల అభివృద్ధికి చర్యలు చేపట్టినట్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం పేద రైతులకు అండగా నిలవాలనే ఉద్దేశంతో గోకులం షెడ్డు పథకం అమలు చేస్తున్నట్లు తెలిపారు.
గత తెలుగుదేశం ప్రభుత్వంలో చేసిన గోకులాలన్నీ కూడా ఆ స్కీమును గత ప్రభుత్వం వదిలిపెట్టడం జరిగింది. ఆ ప్రభుత్వం వదిలిపెట్టిన తర్వాత మళ్ళీ కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే ఈ చిన్నకారు సన్నకారు రైతులందరూ కూడా ఈ పశువుల మీదనే ఆధారపడినటువంటి జీవితాలకు వాళ్లకు ఖచ్చితంగా కూడా ఆ పశువులకు ఒక సరైనటువంటి సౌకర్యం కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఈ గోకుల షెడ్డు యొక్క కార్యక్రమాన్ని ఎన్ఆర్జీఎస్ ద్వారా చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు తిమ్మాపురం గ్రామానికి రావడం జరిగింది. ఇది ఒక్కటే కాదు, రాష్ట్రంలో ఎక్కడ చూసినా కానీ కూడా ఈ పేద రైతులు ఆ కుటుంబాలందరికీ అండగా నిలబడాలి. వారికి అండగా నిలబడి వాళ్ళకి ఉండేటువంటి పశువుల ద్వారానే వాళ్ళకు సంపాదన సంపద వస్తుంది. కాబట్టి ఆ పశువులను మేపుకునే యొక్క నీడ కోసం కానీ ఉంచుకోవడానికి కానీ ఇబ్బంది ఉండొద్దు అనేటువంటి ఉద్దేశంతో ఈ గోకులము కూడా మినీ గోకులాలు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఏదేమైనా ఈ రోజు మా యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ పేద రైతులను ఇదే విధంగా ఈ యొక్క పాడి పరిశ్రమ మీద బతుకుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అండగా నిలబడేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.